అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
పోరాటాల పురిటికట్టుగా చెప్పుకునే చిక్కోలు జిల్లాలో మరో పోరాటం పురుడు పోసుకుంది. అది ఉద్దానం వేదిక కానుంది. కూటమి ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత మూల పోర్టుకు అనుకూలంగా ఈరోజు కార్గో ఎయిర్పోర్ట్ నిర్మాణానికి రామయ్యపాలెం ఈ పరిసర ప్రాంతాలు మాత్రం వేదిక చేసుకుంది. పదహారు నిర్వాసిత గ్రామాలు, సుమారు పద్నాలుగు వందల ఎకరాల భూసేకరణ, ఈ పరిణామాలన్నీ కూడా ఈ రాంపురం గ్రామంతో పాటు పరిసర గ్రామ ప్రజలందరూ కూడాను మరో కాకరాపల్లి, సోంపేట ఉద్యమాలను తలపించే ఒక ఉద్యమం పురుడు పోసుకునే పరిణామం సుస్పష్టంగా కనిపిస్తుంది. పది నెలలుగా పోరాటం చేస్తూనే వారి సమస్యపై ఏ ఒక్క ప్రజాప్రతినిధి నోరు మెదపకపోవడం, కార్యాచరణ రూపంలో మాత్రం క్షేత్రస్థాయిలో రాకుండా కాగితాల మీదే కార్య పోర్టు నిర్మాణం, ఈ పరిణామాలన్నీ కూడాను స్థానికుల పోరాటానికి మద్దతుగా వచ్చినటువంటి బి సిపిఐ జాతీయ కార్యదర్శి డాక్టర్ నారాయణ మనతో ఉన్నారు. చూస్తే కనుక మరో సోంపేట, కాకరాపల్లి ఉద్యమాలు కళ్ళ ముందే ఈ కార్గో ఎయిర్పోర్ట్ కోసం పోరాటం చేయాల్సిన పరిణామం కనిపించిందా ఈరోజు వీళ్ళందరూ కూడా వేతలు చూస్తే?
రాజకీయ నాయకులు చరిత్రను మర్చిపోకూడదు. గతంలో సోంపేట విద్యుత్ ప్లాంట్, కాకరాపల్లి ఈ పోరాటంలో నేను కూడా పాల్గొన్నాను ప్రత్యక్షంగా, చూశారు. అక్కడ ముగ్గురు చనిపోయారు. ఇదే ముఖ్యమంత్రి వచ్చి అక్కడ విగ్రహాలు పూలమాలేశాడు. ఇదే ఇదే ఉద్దానం, ఇది కూడా ఉద్దానం, అదే ఉద్దానమే, ఇదే ఉద్దానమే. ఇక్కడ మన కార్గో పోర్ట్ పేరుతోటి ఒక పద్నాలుగు వందల ఎకరాలు చెప్పి ప్రభుత్వ భూములు ఉన్నాయని, అడవి భూములు ఉన్నాయని మొత్తంగా ఆరు ఏడు వేల ఎకరాలు భూములు తీసుకుని ప్రయత్నిస్తారు. కార్గో పోర్టుకు అంత అవసరం లేదు ఒకటి. రెండవది, దీని అంత ల్యాండ్ తీసుకోండి అంటే ఒక జాన జగా కూడా ఖాళీగా లేదు. మొత్తం పచ్చటి చెట్లు, కొబ్బరి చెట్లు, మామిడి చెట్లు, జీడి చెట్లు, పండ్ల తోటలు ఉన్నాయి. అలాంటి మొత్తం సర్వనాశనం చేసి ఆడ పోర్టు కడతామంటే
కానీ భారతదేశంలో ఎక్కడ కూడా ఎయిర్పోర్ట్కి అనుసంధానంగా కార్గో ఎయిర్పోర్ట్ నిర్మాణం ఎక్కడ కూడా ఇప్పటివరకు జరగలేదు. నేషనల్, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో కూడా ఎక్కడ కార్గో ఎయిర్పోర్ట్ నిర్మాణం కూడా అక్కడ లేవు. ఇది ఒక కొత్త పోకడగా మనం పరిణామాలు తీసుకోవచ్చు.
అది చూపుకండి. ఇది తీర ప్రాంతం, అది అడవి. అడవిలో సారవంతమైనటువంటి మినరల్స్ ఉన్నాయి, అమోనియం మినరల్స్. తీర ప్రాంతంలో కూడా మంచి మినరల్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇంటర్నేషనల్ ఉపయోగపడే డైనమైట్ ఉపయోగపడేవి కూడా ఇక్కడ దొరుకుతున్నాయి. ఇవి కార్పొరేట్ కంపెనీస్కి మొత్తం అప్పగించి అటు పక్కన ఉంటే అడవి సంపద, ఈ తీర ప్రాంత సంపద వాళ్ళకి అప్పగించడం ద్వారా కార్పొరేట్ వ్యాపారం చేయడానికి ఉపయోగపడే పద్ధతుల్లో ఈ ల్యాండ్ తీసుకుంటున్నారు తప్ప ఈ ప్రజానీకానికి సేవ చేయడానికే కాదు, పోర్టు కోసం కాదు. పోర్టుకు అంత అవసరం
కానీ ఈ ల్యాండ్ తీసుకునే ప్రక్రియలో ప్రజాభిప్రాయ సేకరణ కాకరాపేట, సోంపేటకి ప్రజాభిప్రాయం తీసుకున్నారు. అప్పట్లో బీచ్ శాండ్ మైనింగ్ సంబంధించి ప్రజ కానీ ఈ విషయంలో మాత్రం ఎక్కడ కూడా ప్రజాభిప్రాయ సేకరణ లేకుండానే దుందుడుగ్గా వ్యవహరించే పరిణామాలు కనిపిస్తాయి.
వాళ్ళు మున్సిపల్ రాయించేసుకుంటున్నారు, సంతకం దొంగ సంతకాలు పెడుతున్నారు. అది అదేం చెల్లదు. గ్రామ సభలు జరగాల్సిందే, దాన్ని ప్రజానికని కన్విన్స్ చేయాల్సిందే. ప్రజానికని అబద్ధం చెప్తే ఎవరు నమ్ముకోరు. ఎందుకంటే అమరావతిని పోలుస్తున్నారు. అమరావతికి దీనికి ఏం సంబంధం అండి? నాకు ఒక నాగరానికి అది క్యాపిటల్ సిటీ, అది కమర్షియల్. అది ఇక్కడ కమర్షియల్ అవుతుంది. ఇది ఇది కమర్షియల్ ఎవరికి అవుతుంది? కార్పొరేట్ కంపెనీకి అవుతుంది. కార్పొరేషన్ వాళ్ళ కోసం మీరు ఊడిగం చేసి అబద్ధాలు చెప్తున్నారు. ఇది మేము నమ్మే ప్రసక్తి లేదు. కేవలం పచ్చటి పొలాల్ని శ్మశాన వాటిక చేసి కార్పొరేట్ కంపెనీస్కి కళ్యాణం చేసే పద్ధతిలో మీరు పరిష్కారం చేస్తున్నారు. మేము దీన్ని అంగీకరించే ప్రసక్తి లేదు.
ఈ విషయంలో మాత్రం ఉద్దానం ఒక మినీ ఊటీగా చెప్పుకుంటారు. ఈ అందాలు, ఈ పచ్చని సోయజాలు, ఈ ఉద్యానవనం అంతా కూడాను కనుమరుగైపోయే పరిణామాలు ఈ కార్గో ఎయిర్పోర్ట్ నిర్మాణం ప్రతిపాదన కనుక ఒక అడుగు ముందుకేస్తే
రోసయ్య గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నన్ను రమ్మని పిలిచాడు. వెళ్ళా. ఏమయ్యా సోంపేటలో థర్మల్ ప్లాంట్ గొడవ, ఎందుకు నువ్వు ఇంత గొడవ పెడుతున్నావు, ఆపేయకూడదంటే, ఉద్దానం తెలుసా సార్ మీకు అన్న. ఉద్దానం నాకేం తెలుసు, నేను కూడా చిన్నప్పుడు పోయినాను, చాలా బాగుంటాను. ఆ ఉద్దానంలో సార్ థర్మల్ ప్లాంట్ అన్న. అవునా అని ఆశ్చర్యపోయాడు. అది నిజమో నాకు తెలియదు. అంటే అట్లాంటి ఉద్దానంలో శ్మశానం వాళ్ళు చేయడానికి ట్రై చేస్తే జనం ఒప్పుకోలేదు. ఇప్పుడు ఇది కూడా ఉద్దానం లాంటి ఇదే, ఈడ కూడా అదే ప్రాంతం వస్తున్నారు. ఇది కార్గో అనేది పేరు పేరుకు మాత్రమే, అది నామం మాత్రమే. చిత్తం శివుడు పైన, చూపు ప్రసాదం పైన. కార్పొరేట్ కంపెనీస్ సహాయం చేయడానికి ఉపయోగపడతాయి. బ్లూ ప్రింటు, ఈ బ్లూ ప్రింట్ మాయలో చిలక పలుకులు పలుకుతుంది ఈ స్థానిక మంత్రి, చిలక పలుకులు పలుకుతుంది ముఖ్యమంత్రి, చిలక పలికించేవాడు అమిత్ షా, మోడీ. ఈ విషయంలో ఈ సిక్కోలు ప్రాంత ప్రజానికానికి ఆహుతి కానీయమని, తిరుగుబాటు పోరాటం సాగిస్తామని, వాళ్ళకి గోరి కడతామని చెప్పేసి అని శపథం చేస్తున్నాము, పోరాటం సాగిస్తాం.
చూస్తే కనుక ఒక కేంద్ర మంత్రి పౌర విమానయాన శాఖగా ఉన్నారు. ఈ జిల్లాకు సంబంధించిన వ్యక్తి, తండ్రి చరిష్మా ఈ రోజుకి ఆయన పరిచయాలు కావచ్చు, ఆయన పలుకుబడి దోహదపడుతుంది. ఇటువంటి సమస్య శ్రీకాకుళం జిల్లాలో తలెత్తినప్పుడు ఈ విషయంపై ఎక్కడ కూడా నోరు మీద ఆ పరిణామం ఆల్రెడీగా ఆయన కమిట్ అయిపోయినట్టు సంకేతాలు ఉన్నాయి.
ఇప్పుడు ఆయన మంత్రిగా కొనసాగాలి, ఆ పార్టీలో ఉండాలి కోరుకుంటున్నాడు కాబట్టి ఆ పై హై హైకమాండ్ చెప్పిన ప్రకారం ఉండాలంటున్నాడు. హైకమాండ్ ప్రకారం మీరు ఉండండి డిసిప్లిన్ సోల్జర్గా, కానీ స్థానిక ప్రజానీకానికి అన్యాయం జరుగుతుంది చూస్తూ ఊరుకుంటే మీకు భవిష్యత్తు ఎందుకుంటుంది? దాన్ని దృష్టిలో పెట్టుకోండి.
బీసీల వెల్ఫేర్కి ఈరోజు సర్దార్ గౌతు లచ్చన్న ఆయన పేరు ఇప్పటికి కూడా అందరికీ విదితమే. కానీ అటువంటి వారసత్వంతో వచ్చినట్టు స్థానిక ఎమ్మెల్యే కూడా ఈ పోర్టును స్వాగతించడం, ఎయిర్పోర్ట్ స్వాగతించి ఈ ప్రజల మనోభావాలకు అనుగుణంగా నిలిచే పరిస్థితి లేదు. ఏం సూచించేస్తారా?
ఆ మాత్రం ఏం చేస్తారంటే వీళ్ళంతా పంజరంలో ఉన్నారు, పంజరంలో చిలుకలాగా ఉన్నారు. అది పంజరంలో చిలుక ఏమంటుందంటే ఇది బంగారం పంజరం, ఇది చాలా బాగుంది, అంతా రెండు రెండు అని కోరుతుంటుంది. కానీ లోపల బాధపడుతూ ఉంటుంది ఇరుకు ఇరుకని. అట్లా బంగారు పంజరంలో ఉన్నటువంటి వాళ్ళే ఇక్కడ ఎమ్మెల్యే కానీ ఇక్కడ మంత్రి కానీ ఎవరు కానీ బంగారు పేరు తయారు చేసింది మోడీ, దాన్ని ఆడించేది అమిత్ షా. మధ్య వీళ్ళు బాధపడుతున్నా బాగుందని రమ్మని కోరుకుని వీళ్ళు ఆత్మవంచన పరిణామలాగా ఆత్మవంచన పోతున్నారు. మంచిది కాదు.
ఈ పోరాటాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లవలసిన ఆవశ్యకత ఉంది?
ఇప్పుడే సదస్సులో మాలు పాల్గొన్నాము. ఇది ప్రజానీకం నుంచి పెద్ద ఒత్తిడి రావాల్సిందే. ఇది దుర్గ దుర్మార్గమైన ప్రభుత్వం పోలీసులు అప్పగించేస్తారు. అందుకని గ్రామ గ్రామాన ప్రజా చైతన్యం చేయడానికి పాదయాత్రల ద్వారా ఒక ప్రణాళిక రూపొందించుకుంటున్నాం. అది త్వరలోనే ఆ ప్రణాళిక రూపొందిస్తాం.
కార్గో ఎయిర్పోర్ట్ నిర్మాణం ప్రతిపాదనలు మాత్రం తీవ్రంగా ఖండిస్తున్నాం. మరోవైపు ఏదైతే ఈ కార్గో ఎయిర్పోర్ట్ వ్యతిరేక పోరాటం చేస్తున్నటువంటి నాయకులు కూడాను అండగా నిలడానికి వచ్చారు. ఆయనతో పాటు కూడాను పది నెలలుగా పోరాటం సాగిస్తున్న స్థానిక నాయకులు కూడాను ఈ పరిసర ప్రాంతాల పచ్చదనాన్ని కానీ ఆ ఉద్యాన వనాలకు కానీ ఎక్కడా ఎటువంటి భంగం కలగకుండా ఈరోజు ఈ ప్రాంతాన్ని పరిరక్షించింది. గతంలో సోంపేట, కాకరాపల్లి ఇటువంటి ఉద్యమాలను కూడాను ఈ ప్రభుత్వాలు బుద్ధి చెప్పే రోజు చూస్తే కనుక పది నెలలకు ఆవస్థ ఉంది. కనీసం ఎవరు కూడా దీని మీద నోరు మెదపట్లు. ఈ గ్రామ ప్రజలను ఏ విధంగా కాపాడారు కార్యాచరణ?
ఈరోజు కార్గో ఎయిర్పోర్ట్కి వ్యతిరేకంగా గత పదకొండు నెలల నుంచి ప్రజల మద్దతుతో గ్రామ గ్రామాన ఉద్యమాలు చేపడుతున్నాం. ఈసారి ఇంకా భవిష్యత్తులో కూడా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతాం. పాదయాత్రలు, నిరాహార దీక్షలు ఇవన్నీ కూడా ప్లాన్ చేస్తున్నాం. పెద్ద ఎత్తున ప్రజల మద్దతుతో ఉద్యమాలు చేస్తామని చెప్పి హెచ్చరిక జారీ చేస్తున్నాం.
కానీ ఇప్పటికే వాళ్ళు మాత్రం క్షేత్రస్థాయిలో సర్వే రూపంలోనూ, డ్రోన్ సర్వే రూపంలోనూ, అదేవిధంగా సాయిల్ టెస్ట్ రూపంలో కూడా పాగా వేశారు. ఆ పాగా వేసిన విషయంలో మాత్రం గ్రామాల నుండి చాలా ప్రతిఘటన ఉంది. అయినా కూడాను కాగితాల మీద రూపొందుతుంది అనుకుంటున్నారా, లేకపోతే ఈరోజు ఇది పూర్తిగా గ్రౌండ్ అయ్యే పరిణామం వస్తుంది?
ఇప్పటికే ప్రభుత్వ యంత్రాంగం దొంగసాటున ఎటువంటి చెప్పకుండా గ్రామాల్లోకి వచ్చి సాయిల్ టెస్టుల పేరుతో, సర్వేల పేరుతో చేస్తే గ్రామస్తులంతా వ్యతిరేకించి వెనక్కి పంపించడం అనేది జరిగింది. ప్రభుత్వం కానీ ముందుకు వస్తే ప్రతిఘటన తప్పదని చెప్పి ఇవాళ ప్రజలు అంటున్నారు.
చూస్తే కనుక ప్రజల పక్షాన నిలిచినటువంటి వామపక్షాలు అందరూ కూడాను ఈరోజు ఈ కార్గో ఎయిర్పోర్ట్ ఉద్యమ ఎయిర్పోర్ట్ నిర్మాణం మాత్రం వ్యతిరేకిస్తూ కమిటీ ఫామ్ అయింది. పది నెలలు కావస్తున్న స్థానిక ఎమ్మెల్యే కానీ, కేంద్ర మంత్రి, పౌర శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు గారు, ఇది ఎవరు కూడాను ఈ ప్రాంతం ప్రజల్లో ఉన్నటువంటి అప్రతదా భావాన్ని తొలగించేందుకు మాత్రం ఎటువంటి ప్రయత్నం చేయలేదు. ఇది మాత్రం మరో కాకరాపల్లి, సోంపేట ఉద్యమం దిశగా అడుగులు వేస్తుంది అన్నటువంటి పరిణామాలు మాత్రం సుస్పష్టంగా కనిపిస్తున్నాయి. ఉద్యానాన్ని పరిరక్షించేందుకు వీరు చేస్తున్న ప్రయత్నంలో ప్రభుత్వాలు యూటర్న్ తీసుకుంటాయా, లేకపోతే దుందుడుకు చెరిగ్గా ముందుకొచ్చి మరొక ఉద్యమాన్ని శ్రీకారం చుట్టి ఇప్పటికే ఏడుగురు తూటాలకు బలిపోయిన నేపథ్యంలో ఎంతమంది ప్రాణాలు తీసి ఈరోజు ఈ కార్గో ఎయిర్పోర్ట్ నిర్మాణం చేపడతారనే విషయం వేచి చూడాల్సిందే. వీడియో జర్నలిస్ట్ రామకృష్ణతో సత్యం, ఆర్టీవీ శ్రీకాకుళం.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటల్లీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live T V app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.